హాయ్ అండి. బీఆర్ఎస్ ముగ్గురు అగ్రనేతలు రాజీనామా, తీవ్ర టెన్షన్లో కెసిఆర్ అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. బీఆర్ఎస్ను కోలుకోలేని విధంగా దెబ్బ కొట్టేందుకు మేయర్ గద్వాల్ విజయలక్ష్మి ఫిక్స్ అయ్యారు. తనతో పాటు కాంగ్రెస్లోకి మరో పదిహేను మంది బీఆర్ఎస్ కార్పొరేటర్లను తీసుకెళ్లేందుకు సిద్ధమయ్యారు. ఇవాళ సాయంత్రం గాంధీ భవన్లో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో హస్తం తీర్థం పుచ్చుకోనున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. కాగా గ్రేటర్ హైదరాబాద్పై కన్నేసిన కాంగ్రెస్ వరుసగా చేరికలు ఆహ్వానిస్తోంది. ఈ కార్యక్రమంలోనే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ మాజీ మేయర్ గొంతు రామ్మోహన్ను చేర్చుకున్నది. తాజాగా ప్రస్తుత మేయర్ను చేర్చుకునేందుకు రెడీ అయింది. ఇందులో భాగంగానే శుక్రవారం వారితో కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి భేటీ అయ్యారు. కేశవరావు నివాసంలో జరిగిన ఈ భేటీ ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి పాల్గొన్నారు. సుమారు నలభై నిమిషాల పాటు కేకే విజయలక్ష్మితో పాటు చర్చలు జరిపిన దీపాదాస్ మున్షి కాంగ్రెస్లోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా పార్టీలో చేరితే ఇచ్చే పదవి, ఇతర అంశాలకు సంబంధించి కేకే పలు ప్రతిపాదనలు దీపాదాస్ మున్షి ముందు ఉంచినట్టు సమాచారం జరుగుతోంది. కేకే పెట్టిన ప్రతిపాదనలపైన పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటానన్న అధిష్టానం మేయర్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు సమాచారం. మేయర్ విజయలక్ష్మి పార్టీ మారిన పదవిలో ఆమెనే కొనసాగనుంది. గత నెలలో డిప్యూటీ మేయర్ మోత శ్రీలతారెడ్డి హస్తంగూటికి చేరారు. ప్రస్తుతం విజయలక్ష్మి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోనున్నారు. బీఆర్ఎస్ను వీడిన రాజీనామా చేస్తే తప్ప ప్రస్తుతానికి వారి పదవులకు ఎలాంటి డోకా లేదు. మరో ఏడాది పాటు వారు ఆ పదవుల్లోనే కొనసాగే అవకాశం ఉంది. జీహెచ్ఎంసీ చట్టంలోని వెసులుబాటే ఇందుకు కారణం. Baldia Act nineteen fifty five section ninety one A ప్రకారం నాలుగేళ్ల వరకు మేయర్, డిప్యూటీ మేయర్పై అవిశ్వాసం పెట్టడం కుదరదు.